హాయ్ ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. Welcome to our JAFAR VLOGS. ఈరోజు మనం పీతల కర్రీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా హాఫ్ కేజీ పీతల్ని తీసుకుని పసుపు వేసి బాగా కడిగి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా క్లీన్ చేసుకోవాలి. అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఆ గిన్నె వేడయ్యాక అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ మొత్తం వేడయ్యాక ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకోవాలి. గ్రైండ్ కూడా చేసి వేసుకోవచ్చు, కానీ సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు మొత్తం బాగా వేగించాలి. మీడియం మంట మీద పెట్టుకుని బాగా వేయించాలి. ఉల్లిపాయలు వేగేటప్పుడే నాలుగు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. బాగా వేయించి లైట్ పింక్ కలర్ వచ్చే వరకు వేయించాలి. లైట్ పింక్ కలర్ వచ్చిన తర్వాత ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేయించాలి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం వేసి బాగా కలపాలి. కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది ఫ్రెండ్స్ పీతల కర్రీలో. బాగా కలిపిన తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా జీరా పౌడర్, అలాగే ఒక స్పూను ధనియాల పొడి వేయాలి. వేసి బాగా కలపాలి. అలాగే కొబ్బరి గసగసాలు ఈక్వల్ రేషియోలో తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కూడా వేయాలి. అది ఒక టూ స్పూన్స్ వేయాలి. కొబ్బరి గసగసాల పేస్ట్ వేశాక బాగా కలపాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకున్నాక పీత ముక్కలు వేసి బాగా కలపాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. బాగా కలిపి ముక్కలకంతా పట్టేలా బాగా కలిపిన తర్వాత గ్రేవీని బట్టి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకైతే హాఫ్ గ్లాస్ వాటర్ పట్టింది ఫ్రెండ్స్, సరిపోతుంది హాఫ్ గ్లాసు. బాగా కలిపి మొత్తం బాగా కలిపిన తర్వాత గిన్నెపై మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇంకోసారి కూర మొత్తం బాగా కలపాలి.
కలిపి ఇంకో ఐదు నిమిషాలు ఉడికించాలి. ఇంకో ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత కర్రీ అయితే రెడీ అయ్యింది ఫ్రెండ్స్. దీన్ని వేరే గిన్నెలో తీసుకుని సర్వ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పీతల కర్రీ ఈ విధంగా చేసుకుంటే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. అస్సలాము అలైకుం. Bye friends.